Welcome to speed news. నేను వైష్ణవి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. కవిత తరఫున senior lawyer Mukul Rohatgi, E D తరఫున ఏఎస్జీ వాదనలు వినిపించారు. ఇరువైపుల వాదనలు విన్న ధర్మాసనం కవితకి బెయిల్ మంజూరు చేసింది. ఈ కేసులో మార్చి పదిహేను అరెస్ట్ అయిన కవిత నూట యాభై మూడు రోజులు తిహార్ జైల్లో ఉన్నారు. కేసీఆర్ పదేళ్ల పాలనలో తెలంగాణలో టీడీపీ ఉనికి ప్రమాదంలో పడింది. ఇప్పుడు పరిస్థితులు అనుకూలించడంతో చంద్రబాబు మళ్లీ పావులు కదుపుతున్నారు. తెలంగాణలో మళ్లీ బలపడేందుకు టీడీపీ సిద్ధమవుతోంది. హైదరాబాద్లో చంద్రబాబుకి హవా ఉంది. దీంతో బీఆర్ఎస్ సహా మిగిలిన పార్టీలోని అసంతృప్తి నేతలకు టీడీపీ ఒక ఆప్షన్గా మారే ప్రయత్నం చేస్తున్నారు అని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత వైసీపీకి వరుసగా షాకులు తగులుతున్నాయి. సీనియర్ నేతలు ఒక్కొక్కరుగా వైసీపీని వీడుతున్నారు. ఇప్పటికే పలువురు మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కీలక నేతలు టీడీపీలో చేరారు. రానున్న రోజుల్లో సైతం వైసీపీ పుంజుకోవటం కష్టమే అని అంటున్నారు. జగన్ పై ఆ పార్టీ నేతలు నమ్మకం కోల్పోతున్నారు అని ఏపీలో టాక్ నడుస్తోంది. వైఎస్ జగన్ సజ్జల రామకృష్ణారెడ్డిపై టీడీపీ సంచలన ట్వీట్ చేసింది. బాలీవుడ్ హీరోయిన్ కోసం నువ్వు నీ సలహాదారుడు కలిసి అధికార యంత్రాంగాన్ని వాడుకుంటారా అని టీడీపీ ట్వీట్ చేసింది. స్పెషల్ ఫ్లైట్లో ఆమెను విజయవాడ తీసుకొస్తారా, ప్రభుత్వ గెస్ట్ హౌస్లో బంధించి ఆమెను వేధిస్తారా అని జగన్కి తెలుగుదేశం పార్టీ ప్రశ్నలు సంధించింది. బెంగళూరులో అసలు నువ్వేం చేస్తున్నావు జగన్ అని ట్వీట్ చేసింది. అన్నా క్యాంటీన్లలో శుభ్రత, ప్లేట్లు కడిగే అంశంపై జరుగుతున్న విష ప్రచారంపై మంత్రి నారా లోకేష్ మండిపడ్డారు. అన్నా క్యాంటీన్లపై సైకో జగన్ అనుకో ఈ ప్రచారాలు చేస్తూనే ఉంటారని మండిపడ్డారు. ప్లేట్లను మురికి నీటిలో కడుగుతున్నారు అన్నది పూర్తిగా అవాస్తవమన్నారు. ప్రధాని మోదీపై అమెరికా అధ్యక్షుడు బైడెన్ ప్రశంసలు కురిపించారు. మోదీ ఉక్రెయిన్లో పర్యటించడాన్ని కొనియాడారు. పోలాండ్, ఉక్రెయిన్లో మోదీ ఇటీవల పర్యటన గురించి చర్చించడానికి ఆయనతో ఫోన్లో మాట్లాడారు. మోదీ శాంతి సందేశం, మానవతావాద మద్దతు మెచ్చుకోదగ్గవని బైడెన్ కొనియాడారు. బాలీవుడ్ నటి, బీజేపీ ఎంపీ కంగనా రనౌత్కి హత్య బెదిరింపులు వచ్చాయి. కంగనా నటించిన ఎమర్జెన్సీ సినిమా విడుదలకి సంబంధించి కొన్ని తీవ్రవాద ముఠాల నుంచి ఆమెకు హత్య బెదిరింపులు వచ్చినట్లు తెలుస్తోంది. సోషల్ మీడియాలో ఈ సినిమా ట్రైలర్ విడుదలైన నేపథ్యంలో బెదిరింపులకు పాల్పడుతున్నారని కంగనా ఆరోపించారు. ఈ విషయంపై ఆమె పోలీసులను ఆశ్రయించారు. ప్రముఖ మెసేజింగ్ యాప్ టెలిగ్రామ్ భారత్లో నిషేధిస్తున్నట్లు తెలుస్తోంది. మోసాలు, పోర్న్ వీడియోల అప్లోడింగ్, జూదం వంటి అక్రమ కార్యకలాపాలకి ఈ యాప్ను వినియోగిస్తున్నారు అని ఆరోపణలున్నాయి. కేంద్ర home electronics and information technology మంత్రిత్వ శాఖల నేతృత్వంలో ఈ యాప్పై విచారణ జరుగుతోంది. నిబంధనలకు విరుద్ధంగా టెలిగ్రామ్ పనిచేస్తుంది అని విచారణలో వెల్లడైతే నిషేధించే అవకాశం ఉంది.
సినీ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ పై గతంలో సంచలన వ్యాఖ్యలు చేసిన సింగర్ చిన్మయి శ్రీపాద తాజాగా హేమ కమిటీ నివేదికపై స్పందించారు. హేమ కమిటీలోని సభ్యులు, విమెన్ ఇన్ సినిమా కలెక్టివ్ సభ్యులకి చిన్మయి హ్యాట్సాఫ్ చెప్పారు. లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న వారికి నేతల మద్దతు ఇస్తున్నారు, ఎందుకంటే వారు ఓటు బ్యాంకు అంటూ చిన్మయి మండిపడ్డారు. మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లో అక్టోబర్ మూడు నుంచి జరగనుంది. దీనికోసం భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు జట్టును ప్రకటించింది. భారత్కు హర్మన్ ప్రీత్ కౌర్ సారథ్యం వహించనుంది. జట్టు హర్మన్ ప్రీత్ కౌర్, స్మృతి మంధాన, షఫాలి, దీప్తి శర్మ, రోడ్రిగ్స్, రిచా ఘోష్, యాస్తికా భాటియా, పూజా వస్త్రాకర్, అరుంధతి రెడ్డి, రేణుకా సింగ్, దళయాలన్ హేమలత, ఆశా శోభన, రాధా యాదవ్, శ్రేయాంక పాటిల్, సజనా సజీవన్, travelling reserve, Uma Chhetri, Tanuja Kanwar, Saima Thakur.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.